ఫ్రెండ్స్ నమస్తే, LACHIMAKKA TVకి స్వాగతం. మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ హాయ్. మొదటి మనం ఈరోజు వచ్చేసి టమాటా సోయా మెంతికూర కర్రీ. దానికి కావాల్సిన టమాటా ముక్కలు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్న సోయా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మెంతికూర కడిగి ఉంచిన. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. తయారీ విధానం చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్. ఇది చాలా బాగుంటుంది కాంబినేషన్లో మనకు మెంతికూర, మీల్ మేకర్ అంటారు, సోయా అంటారు, అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒంటికి కూడా చాలా మంచిది మెంతికూర వాడడం వల్ల. ఈ సోయా కూడా అప్పుడప్పుడు తింటే చాలా మంచిది. టమాటా వేస్తున్నాం కాబట్టి మనము చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మెంతికూర దేంట్లోనైనా వాడుకోండి, ఒంటికి చాలా మంచిది. కడాయి వేడెక్కింది, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ముక్కలు, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ ముక్కలు వేసిన. వాటర్లో కడుక్కున్నాను కాబట్టి కొంచెం బాగా చిటపటలాడినాయి. నేను ఆనియన్స్ తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు మెంతి కూర. మెంతి కూర ఆయిల్లోనే ఫ్రై కావాలి. ఆయిల్లో ఫ్రై అయితే ఈ పచ్చివాసన అంతా పోయి చాలా బాగుంటుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది ఈ మెంతికూర నూనెలో వేసుకుంటే. ఇప్పుడు దీంట్లో మీల్ మేకర్, ఇది గిట్లా నూనెలో ఫ్రై కావాలి. అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు వేసుకుంటే ఏమవుతుందంటే మనము ఇవి ఫ్రై అవుతుంటే అడుగంటుతుంది. అందుకనే కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి.
మంచి స్మెల్ వస్తుంది. ఇవి నూనెలో వేగింది కాబట్టి మెంతి కూర. ఇప్పుడు పసుపు, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు. కొంచెం ఫ్రై అయినాయి కదా ముక్కలు, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే మగ్గిపోతుంది. ఇవి తొందరగా మగ్గటానికి కొంచెం ఉప్పు కొద్దిగా వేస్తున్నా. టమాటా ఇట్లా అన్నీ వేసిన తర్వాత చూసి వేసుకోవచ్చు. ఈ మీల్ మేకర్ వేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా ఇది మంచిగా ఫ్రై అయితేనే ఎర్రగా ముక్కలు, ఈ పచ్చి వాసన అంతా పోయి మనం తింటూ ఉంటే బాగుంటాయి. పంట కింద పడుతుంటే మీల్ మేకరు ఇట్లా అడుగంటకుండా చూసుకోవాలి. ఇంకా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా వేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై కావాలి. మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు మంచిగా కలిపి మూత పెట్టి దగ్గరికి మగ్గిన తర్వాతనే కారం వేయాలి. కారం వేస్తే ముందుగానే టమాటా ఉడకదు. మనకు తొందరగా మగ్గాలంటే కారం వెంబడే వేయద్దు. చాలా కలర్ఫుల్గా ఉంది కూర, చాలా టేస్ట్ కూడా ఉంటుంది ఇది. మనం మీల్ మేకరు, మెంతి కూర, ఈ టమాటా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మూత పెట్టి మగ్గనిద్దాం. చిన్న మంట మీద మూత పెట్టి మగ్గితే మంచిగా మగ్గుతాయి ఇవి. మంచిగా మగ్గి మన టమాటాల ఎసరంతా పైనకు రావాలి. గ్రేవీ పైకి వచ్చి మెత్తగా అయిన తర్వాతనే మనం కారం వేసుకుందాం. మూత తీసి మంచిగా గ్రేవీ పైకి వస్తుంది టమాటాల నుంచి. ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి మధ్యలో, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా కలుపుతుంటే సమానంగా టమాటా ముక్కలన్నీ మగ్గిపోతాయి.
ఇది సేమ్ పన్నీర్ కర్రీ లెక్క ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ రకంగా వండుకుంటే మనం. వాటర్ అనేది అవసరం లేదు దీనికి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, నేనైతే వాడట్లే వాటర్. ఈ టమాటా గ్రేవీ మస్తు అవుతుంది మనకు. టమాటా గ్రేవీ మంచిగా మగ్గిన తర్వాత సూతం లాస్ట్లో, ఒకవేళ వాటర్ పడితే వేసుకోవాలి, లేకపోతే లేదు. ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మంచి స్మెల్ వస్తుంది, మెంతికూర స్మెల్ మంచిగా మగ్గింది ఇది మనకు. ఇప్పుడు కారం వేసుకోవాలి. గ్రేవీ మంచిగా అయ్యింది. అదే టమాటాలు జర ఎక్కువ వాడినా నేను. ఇప్పుడు సరిపడా కారం, పచ్చిమిరపకాయ ముక్కలు వేసినాం కదా, కొంచెం తక్కువనే పడుతుంది కారం. ఇప్పుడు ఆయిల్ అంతా పైన తేలేంత వరకు ఉంచుకోవాలి మనం. మంచిగా మగ్గిపోవాలి కారము. ఇప్పుడు దీంట్లో ధనియాల పౌడరు, గరం మసాలా. గరం మసాలా మిల్ మేకర్ కర్రీకి కంపల్సరీ వాడాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. ధనియం పొడి వేయించి పొడి చేసుకున్నాం ధనియాల పొడి. ఇప్పుడు మూత పెట్టి ఒక కాసేపు మగ్గితే మంచిగా మనం వేసిన మసాలాలు కారం అన్నీ మగ్గాలి బాగా. ఇప్పుడు మనం కారం మసాలాలు అన్నీ వేసినాక దగ్గరికి అయింది. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు అన్నంలో తినాలంటే కొంచెం గ్రేవీ లేకుంటే చాలా బాగుంటుంది, అందుకని తర్వాత చూసి వేసుకుందామన్న. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పడుతుంది, వాటర్ వేసుకున్నాం కాబట్టి. ఇంకా కొద్దిగా సేపు మగ్గితే సరి. వాటర్ వేసినాం కదా, ఇది ఉడికితే తీసుకుందాం. సమయంలోపు గిన్నెలోకి తీసుకుంటే సరే. కొంచెం ఉడకాలి ఇది, వాటర్ వేసినాం కాబట్టి. మంచి స్మెల్ వస్తుంది కర్రీ, ఆయిల్ అంతా పైన తేలింది మనకు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర.
కొత్తిమీర వేయంగానే మన కూర కలర్ఫుల్గా వస్తుంది. చాలా బాగుంది. గ్రేవీ కూడా మరి లూజ్గా లేదు, ఇట్లా గట్టిగా లేదు, దగ్గర అయింది మంచిగా కర్రీ. మనకు రైస్లోకి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంది మనకి ఇది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటే సరి. మన మిల్ మేకర్ మెంతి కూర టమాటా కర్రీ తయారయ్యింది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. మన మిల్ మేకర్ మేతి తయారయ్యింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వావ్, చాలా బాగుంది కలర్ఫుల్గా చూసేటందుకు కూడా, తింటే కూడా అంత బాగుంటుంది ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చపాతి, రైసు దేనికైనా చాలా బాగుంటుంది ఇది మనకు. ఎంత బాగా కనబడుతుంది చూసినా. మిల్ మేకర్ ఇలా మటన్ ముక్కలు లెక్క ఉన్నాయి. మంచిగా గ్రేవీ కూడా సేమ్ మటన్ లెక్క ఉంటుంది. మనం గరం మసాలా, ధనియాల పొడి వాడినాం కాబట్టి దీంట్లో చాలా బాగుంటుంది. ఇలా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది. మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ రకంగా చేసుకుంటే. మా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. చిన్నలు పెద్దలు ఇష్టంగా తింటారు ఇది ఎవరైనా. Thank you very much.